అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వితంతువు మహిళలకు ఒక శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త జీవోను విడుదల చేయడం జరిగింది. ఇంతకీ ఈ జీవోలో ఏమేం విషయాలు ఉన్నాయి అనేది క్షుణ్ణంగా చూద్దాము. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. Government of Andhra Pradesh Panchayat Raj and Rural Development Department వారు స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త జీవోను విడుదల చేయడం జరిగింది. ఈ జీవోను 24/4/2025 తారీఖున విడుదల చేయడం జరిగింది. ఈ జీవో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, NTR Bharosa Pension స్కీమ్కి సంబంధించి డిసెంబర్ 1, 2023 నుండి అక్టోబర్ 31, 2024 వరకు గ్యాప్ పీరియడ్కి సంబంధించి 4000 రూపాయల చొప్పున 89,788 మంది వితంతువు మహిళలకు పెన్షన్లను స్పౌజ్ కేటగిరీలో మంజూరు చేస్తున్నట్లుగా ఈ జీవోలో అయితే తెలపడం జరిగింది. ఈ జీవో ప్రకారం 89,788 మంది వితంతువు మహిళలకు పెన్షన్లను 4000 రూపాయల చొప్పున మంజూరు చేయడానికి నెలకు 35.191 కోట్లు ఆర్థిక భారం కూడా ఉన్నట్లుగా తెలపడం జరిగింది. ఈ పెన్షన్లను దరఖాస్తు చేసుకోవాలంటే గ్రామ సచివాలయాల్లో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ద్వారా, వార్డు సచివాలయాల్లో అయితే Ward Welfare and Development Secretary ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్లకు ఎవరు అర్హతను కలిగి ఉంటారంటే, డిసెంబర్ 1, 2023 నుండి 31 అక్టోబర్ 2024 మధ్య ఎవరైతే పెన్షన్ను పొందుతూ మరణించి ఉంటారో వారి యొక్క భార్యకి పెన్షన్ను మంజూరు చేయడానికి ఈ జీవోనైతే విడుదల చేయడం జరిగింది. వారు ఈ స్పౌజ్ పెన్షన్కి అర్హులవుతారు. ఈ పెన్షన్కు సంబంధించి మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాల సమాచారం కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.